విజయనగరం జిల్లా రాజాం మండలం మెంతిపేట గ్రామానికి చెందినటువంటి ప్రకృతి వ్యవసాయ సీనియర్ సాధకులు శ్రీ అద్దంకి అరుణ్ కుమార్ గారి కూరగాయల తోటను సందర్శించడం జరిగింది. అందులో ఆయన ఇంటి మందాన్న పండించుకున్నటువంటి కూరగాయల తాలూకా వివరాలు ఒకసారి ఆయన మాటల్లో వినండి.
ఇదిగోండి బెండకాయ, ఏనుగు తొండం బెండకాయ,
ఏ బెండ? ఏనుగు తొండం బెండ. అంటే ఇది ఏనుగు తొండం మాదిరిగా ముదిరితే ఆ క్రాస్ రౌండ్ కర్వలాగా వస్తుంది అనమాట.
ముదిరితే క్రాస్గా ఇలా తిరిగింది. బొబ్బర్లు,
బొబ్బర్లు,
ఇదిగోండి గుత్తి బీర,
గుత్తిబీర, గుత్తిబీర ఒక దగ్గరే రెండేసి మూడేసి బీరకాయలు వస్తాయి.
రెండేసి మూడేసి కాస్తాయి.
గుత్తిబీర.
పొట్టి బీర,
ఇది పొట్టు బీర. ఇది ఒక బీరలో ఇది ఒక వెరైటీ చూపించండి. అది బీరలో ఇది ఒక వెరైటీ పొట్టు బీర. బొప్పాయి, అరటి, కొబ్బరి, మునగ,
బొప్పాయి, మునగ, నాటు గోంగూర,
నాటు గోంగూర పచ్చడికి బాగుంటుంది.
కాకర ఉన్నది, కాకర కనిపించలేదు.
ఇది కాకర
కాకర, ఆ బెండ తీయండి,
తీస్తాం కాకర, నాటు కాకర.
కస్తూరి బెండ,
ఇది కస్తూరి బెండ చూడండి,
కస్తూరి బెండ, బెండ సైజు అదే కాయ.
బెండ సైజు ఇదే కాయ వస్తుంది. కస్తూరి బెండ. ఇది సుమారు 3 నెలలు అయితే కానీ కాపు రాదు.
బొబ్బర్లు తీసారు కదా.
తీసిన. అదేవిధంగా సపోటా, అరటి, చిన్న చిన్న పండ్ల మొక్కలు. ఇదేంటిది?
జామ,
ఏ జామ?
అదే తైవాన్ జామ.
ఇది తైవాన్ జామ అంట. చూడండి, కొంచెం ఎర్రగా ఉన్నాయి ఆకులు, పర్పుల్లో ఉన్నాయి. కొమ్మరిటి, కొమ్మరిటి.
ఇంకండి ఆ బెండ మొక్కలు
ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ మిరప, బెండ అన్నీ కూడా వేశారు.
మళ్ళీ నెక్స్ట్ దీనికి తయారు చేసి
నెక్స్ట్ క్రాప్కి మిరప, బెండ.
ముల్లంగి, బెండ,
ఇందులో ఇంటర్ క్రాప్గా ఇది మిర్చి, దీంట్లో ఇంటర్ క్రాప్గా ముల్లంగి, క్యారెట్ వేయడం జరిగింది. వంగ, వంగ, చిలకడ దుంప, ఇది చిలకడ దుంప ఇప్పుడే వేశారు. ఇదంతా చిలకడ దుంప. అలాగే ఇదంతా ఇప్పుడు మళ్ళీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇందులో పసుపు, అల్లం, అదేవిధంగా వెల్లుల్లి ఇలాంటి పంటలు వేయడానికి రెడీ చేసి పెట్టుకున్నారు.
వెల్లుల్లి,
ఇది ఆయన వ్యవసాయానికి పెండలం, సేమ్ పెండలం.
బావి, నేల బావి, వ్యవసాయ బావి.
ఆయన వ్యవసాయానికి వినియోగించుకునే బావి. ఆయన దగ్గర పండినటువంటి బొప్పాయి సైజు సుమారు 2 కేజీలు ఉంటుంది.
చాలా స్వీట్, చాలా స్వీట్.
చాలా స్వీట్, చాలా బాగుంటుంది. ఒక్కసారి అరుణ్ గారి పిల్లలకి వాళ్ళ ఆవులకు మధ్య ఉన్నటువంటి అనుబంధాన్ని ఒకసారి మనం ఒక చిన్న వీడియో ద్వారా చూద్దాం.
లేదు సార్. దీని బుర్ర నందిని అంతా వడ్డీ.
Thank you very much for watching.